హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి ముక్కలు చేశానండి. నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోతుందన్నమాట. కొద్దిగా వేసుకున్నారంటే పల్లె మొత్తం తినేయచ్చు, అన్నం అంతా అసలు అలా ఉంటుంది. ఒక్కసారి నేను ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఇదే మాట చెప్తారు. అసలు చూస్తుంటే ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, తిన్నా కూడా టేస్ట్ అలాగే ఉంటుందండి. అన్నీ కరెక్ట్గా సరిపోతే మాత్రం ఎక్సలెంట్గా ఉండే దోసకాయ పచ్చడి ముక్కలు అయితే మనకు రెడీ అయిపోతుంది. కొద్దిగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. నేనైతే ఎలా చేస్తానో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళి మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక 2 దోసకాయలు అయితే తీసుకోవాలండి. ఇవి నాటు దోసకాయలు. ఈ పచ్చడి ముక్కలకి నాటు దోసకాయలు అయితేనే బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి పులుపు ఉంటాయి. మనం పప్పులో వేసుకునే దోసకాయ అయితే సవ్వగా ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది బాగోదు. మనం పచ్చడి ముక్కలు ఎప్పుడు చేసుకున్నా సరే ఇలా నాటు దోసకాయలు తీసుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. దోసకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని మన ఇంట్లో ఎంత కారం అయితే తింటారో అన్ని పచ్చిమిరపకాయలను అయితే ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఒక స్పూన్ వరకు నూనె వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టుతోటే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చింతపండు అండి. ఆల్రెడీ మనకి నాటు దోసకాయలు కాబట్టి పులుపు ఎక్కువగానే ఉంటాయి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి ఈ పచ్చిమిర్చిని. చూడండి, పచ్చిమిర్చి అయితే మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇష్టం ఉంటే దీంట్లో పల్లీలు వేసుకోవచ్చండి. ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని ఈ పచ్చిమిర్చిలోనే వేయించుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. ఇవి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవి చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత పచ్చిమిర్చిని అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని దీంట్లోనే ఉప్పు వేసుకుంటున్నానండి. సరిపోను ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా ఉండేటట్టు చూసుకోవాలండి.
చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కచ్చా పచ్చగా, మరీ మెత్తగా కాకుండా అలానే మరీ కచ్చా పచ్చ కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా తీసేసి ఈ ముక్కలకి పట్టించాలి బాగా. ఉప్పు ఇప్పుడే సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి, వేసుకోవాలి ఇప్పుడే. ఇదంతా తీసి ఈ ముక్కలు అయితే కలిపేసుకుందాం పచ్చికారాన్ని. చూడండి, ఈ దోసకాయ ముక్కలకంతా ఈ పచ్చికారం బాగా పట్టేసేలాగా కలిపేసేయాలండి. ఇప్పుడే ఉప్పు కారం చూసుకొని, కారం తక్కువైందనుకో మళ్ళీ పచ్చిమిరపకాయలు వేయించుకొని ఇందులో కలిపేసుకోవచ్చు అనమాట. ఉప్పు తక్కువైనా వేసుకొని ఇప్పుడే చూసుకోవాలి. ఇంకా తాలింపు పెట్టేసుకోవటమే. ఇంకా నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను కదా, దోసకాయ పులుపు ఉంటుంది కాబట్టి. ఇంకా దీనికి పోపు అయితే పెట్టుకుందాం తాలింపు. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి ఇలా ఒక చిన్న ప్యాన్ పెట్టేసి దీంట్లో నూనె వేసుకోవాలి. ఒక 5-6 స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె కొంచెం హీట్ అవ్వాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్లు తాలింపు గింజలు వేస్తున్నాను. తర్వాత ఒక స్పూను జీలకర్ర, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఒక 5-6. తర్వాత కొద్దిగా పసుపు, ఫ్రెష్గా ఉండే కరివేపాకు. కరివేపాకు పసుపు వేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడి ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఈ పచ్చడి ముక్కలకు కలిసేలాగా ఈ తాలింపు అంతా కలిపేసుకోవాలి. చూడండి, అంతా ఈ తాలింపు అంతా ఈ పచ్చడి ముక్కలకు కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి ముక్కలు అయితే రెడీ అయిపోయింది మనకి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుంది. వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి. ఓకే అండి, thank you for watching. Bye bye.